నిరుద్యోగుల పట్ల జగన్ ప్రభుత్వం వివక్షతను విడనాడాలని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఏలూరు జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్ అన్నారు. మెగా డిఎస్సి విడుదల చేయాలని కోరుతూ డివైఎఫ్ఐ నాయకులు నిరుద్యోగులతో కలిసి విజయవాడ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కార్యాలయానికి వచ్చిన నిరుద్యోగులపై పోలీస్ ప్రతాపం చూపడం దారుణం అన్నారు. డివైఎఫ్ఐ సంఘ నాయకులను నిరుద్యోగులను అరెస్టు చేయడం నిరుద్యోగులపై ప్రభుత్వం చూపుతున్న వివక్షతకు దర్పణం పడుతుందని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ తీస్తారని వాగ్దానం చేశారు. ఈ రోజున అదే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, మెగా డిఎస్సి చేయాలని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో స్టేట్ గ్రూప్ లో భాగంగా జరిగిన ధర్నాకు ఈ రోజున వచ్చినటువంటి వాళ్ళని మోకమ్మడిగా బట్టలు చింపి మరి పోలీసులు మహిళల్ని, యువకుల్ని కూడా అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం. ఒక పక్కన సిఐటియు అంగన్వాడీ వర్కర్స్ జీతాలు పెంచమని చెప్పినప్పుడు కూడా వాళ్ళని ఒక పక్కన నిర్బంధం తాళాల బద్దలు కొట్టడం సిగ్గుచేటు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఏదైతే మెగా డిఎస్సి విడుదల చేయాలని, అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని చెప్పి డివైఎఫ్ఐ జిల్లా కమిటీ, ఏలూరు జిల్లా కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.